మరోసారి చెప్తున్నా తొమ్మిదో తారీఖు జగన్మోహన్ రెడ్డి వైజాగ్ లో ప్రమాణ స్వీకారం చేస్తే తిరుపతి నుంచి వైజాగ్ వరకు నా సొంత డబ్బులతో పోస్టర్ అంటిస్తా నేనే సవాలు స్వీకరిస్తారా ఏ వైసీపీ హోటల్ బుక్ అయిపోయినాయి లాడ్జీలు బుక్ అయిపోయినాయి ట్రైన్ దొరకడం లేదు ఎన్ని కావాలి హోటల్లో లాడ్జీలు చెప్పండి ఇస్తాం వైజాగ్లో రూములు బుక్ అయిపోయినాయి ముందుగా వచ్చేయండి సముద్రం ఫుల్ అయిపోయింది రెండవది చెప్తా సముద్రం ఫుల్ అయిపోయింది ముందు జనం చేయాలి సినిమా అదేదో సామెత ఉంది రూమ్ తగలబడి తగలబడితే ఎవడో ఫిడియల్ వాయించాడట ఇక్కడ తాడేపల్లి ప్యాలెస్ ఎగిరిపోతా ఉంది కాలిపోతా అంటే సజ్జల పదం చేస్తాడు మా వీడియో మీకు నచ్చినట్లయితే Please like, share and subscribe.